మన ప్రభు అయిన యేసునామంలో దేవుని బిడ్డలైనటువంటి విశ్వాసులందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభు వారు సర్వమానవాళి పాపము నుండి విడిపించుట కొరకు లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా శరీరధారుడిగా ఈ లోకములో అవతరించి ఆయన సిలువలో తన అమూల్యమైన రక్తము చిందించడం ద్వారా, తన ప్రాణాన్ని అర్పించడం ద్వారా లోకంలో ఉన్నటువంటి సమస్త మానవాళిని పాపం నుండి శాపం నుండి విడిపించినటువంటి గొప్ప దేవుడని ఈ సమయంలో మీకు జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ఎవరైతే ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసమును ఉంచి ఆ ప్రియ ప్రభుని తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరి జీవితాల్లో సంతోషమును నింపుట కొరకు వారి పాపమును కొట్టివేసి శాపం నుండి విడిపించి వారిని ఉన్నతమైనటువంటి దేవుని కుమారులుగా కుమార్తెలుగా తీర్చిదిద్దుట కొరకు అధికారమును ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుచేతనే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దేవుని యొక్క లేఖనము ఇలా మాట్లాడుతూ ఉంది. మీరు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో 6వ వచనం కానీ మనం చదివినట్లయితే ఈ రీతిగా అక్కడ రాయబడి ఉంటుంది. ఈయన అనగా యేసుప్రభు వారు అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకునినని దైవజనుడు పౌలు, పునీత పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. యేసుప్రభు వారు యూదుల కొరకే కాదు, లేక క్రైస్తవులైన వారి కోసమే కాదు, లేక అబ్రహాము సంతతి వారి కోసమే కాకుండా లోకంలో ఉన్నటువంటి మానవాళందరి కొరకు అని చెప్పి రాస్తూ ఉన్నాడు. అందరి కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టుటకు యేసుప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన అందుకే మానవాళి యొక్క పాపము నుండి విడిపించుట కొరకు సిలువ వేయబడ్డాడు. సిలువలో తన రక్తం చిందించి ప్రాణం పెట్టి చనిపోయాడు. ఆయన చనిపోయినటువంటి సమయంలో ఆయన యొక్క భౌతిక కాయం, ఆయన యొక్క శరీరమును సమాధి చేయుట కొరకు ఆ సమయంలో గొప్ప ఉన్నతుడిగా సన్హెడ్రిన్ సభ సభ్యుడిగా ఉన్నటువంటి అరమతయ్య యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి ఆ దినాన పిలాతు దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు వారి యొక్క దేహమును తనకిమ్మని అడిగినట్లుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుని యొక్క లేఖనాల్లో గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, మీరు ఇక్కడ రాయబడినటువంటి వాక్యంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త 23వ అధ్యాయము 50 వచనంలో అరమతియ అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపును ఒకడు ఉండెను. అతడు సజ్జనుడైను నీతిమంతుడనయ్యుండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపగా దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండేడు వాడు. ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క భౌతిక కాయం, ఆయన గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారం నాడు సిలువలో మరణించిన తర్వాత ఆయన శరీరమును సమాధి చేయుట కొరకు దేవుని సేవకుడిగా లేక యెరూషలేము పట్టణంలో సన్హెద్రిన్ సభ సభ్యుడిగా ఉన్నటువంటి శతాధిపతి అయినటువంటి అరమతియ అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు ఆయన తెగించి హేరోదు దగ్గరికి వెళ్ళి, పిలాతు దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు వారి యొక్క దేహం కోసము వారిని అడిగినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలుగుతూ ఉంటాం. మార్కు సువార్తలో కూడా ఇలా రాయబడింది. మీరు 15వ అధ్యాయం 42వ వచనంలో ఏముందంటే, ఆ దినము సిద్ధపరచు దినము, అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము కనుక సాయంకాలం అయినప్పుడు అరమతియ యోసేపు తెగించి అనే మాట చూస్తున్నాం. 43వ వచనంలో పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడైన దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసేవాడు. ఆ దినాల్లో ఎవరు కూడా యేసుప్రభు వారి కోసం మాట్లాడటానికి ధైర్యం వహించలేదు. యేసుప్రభు వారి యొక్క శరీరమును భూస్థాపితం చేయడానికి కూడా ఎవరు తెగించి ముందుకు రాని పరిస్థితుల్లో ఈ అరమతీయ యోసేపు అనేటువంటి వాడు తెగించి పిలాతు దగ్గరికి వెళ్ళాడని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. సహోదరి సహోదరులారా, ఈ తెగింపు అనేది దేవుని పని కొరకు యోసేపు చేసిన ఘనమైన ఒక గొప్ప కార్యం అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అతడు అరమతీయ యోసేపు అనేవాడు సామాన్యుడేం కాదు, అతడు మంచివాడు, సజ్జనుడు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ ఉంది. రెండవది, అతడు నీతిమంతుడు అని చెప్పి మత్తయి సువార్తలో మనం చదివాం. 23వ అధ్యాయంలో 51వ వచనంలో అతడు సజ్జనుడును నీతిమంతుడయుండి, నీతిమంతుడు, అతడు ఒక గొప్ప ధనవంతుడు అని చెప్పి కూడా మత్తయి సువార్తలో దైవజనుడు మత్తయి తెలియజేస్తూ ఉంటాడు. ఈ యోసేపు అనేటువంటి వాడు ధనవంతుడని మత్తయి సువార్త 27వ అధ్యాయము 57వ వచనంలో ఉంది. యేసు శిష్యుడిగానున్న అరమతియ యోసేపు అని ఒక ధనవంతుడు అని ఉంది. చూడండి, ఎన్ని మంచి లక్షణాలు కలిగిన వాడుగా ఈ అరమతియ యోసేపు ఉన్నాడు. అతడు సజ్జనుడు, అతడు నీతిమంతుడు, అతడు ధనవంతుడు. నాలుగవది చూస్తే అతడు దేవుని యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని రాజ్యము కొరకు కనిపెట్టేవాడు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసేటువంటి వాడు, ఒక హోదాలో ఉన్నటువంటి వాడు, ఒక శతాధిపతిగా ఉన్నవాడు, ఆయన ఉన్నతమైన స్థానంలో జీవించున్నటువంటి ఆ వ్యక్తి తెగించి వెళ్ళాడంట పిలాతు దగ్గరికి.
తెగించి వెళ్ళటం అనగా అతడు దేవుని యొక్క రాజ్యం కొరకు ఎదురు చూసేటువంటి వ్యక్తి. యేసు దేహమును తనకిమ్మని అడిగి యేసు ప్రభు వారిని ఎంతో గౌరవంగా నారబట్టలతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను. అంటే ఈ సమాధి యోసేపుది అనమాట. యోసేపు తన కొరకు సిద్ధపరుచుకున్నటువంటి సమాధిలో, ఒక క్రొత్త సమాధిలో యేసు ప్రభుని ఆయన ఉంచడం కొరకు త్యాగం చేశాడు. అంటే తన కొరకు తొలిపించుకున్న సమాధిలో యేసు ప్రభు వారి యొక్క పార్థివ దేహాన్ని ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ అరిమతయి యోసేపు ద్వారా మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏమిటంటే, దేవుని కొరకు తెగించి కార్యములు చేసే మనస్సు కలిగి ఉండాలి. నువ్వు ధనవంతుడు అయినా, నీవు సజ్జనుడు అయినా, నీవు నీతిమంతుడు అయినా, నీవు దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసే వ్యక్తి అయినప్పటికీ కూడా తెగింపు లేకపోతే దేవుని కార్యములు చేయలేవు. కాబట్టి నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని నిమిత్తమై తెగింపు కలిగినటువంటి ఉన్నతమైన ఆధ్యాత్మికమైనటువంటి జీవితం నీవు కలిగి ఉండాలని చెప్పి ఇక్కడ దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను. ఆ దినాన సిద్ధపరచు దినమని ఉంది. ఆ విశ్రాంతి దినం ముందు సమయంలో సిద్ధపరచు ఆ దినములో యేసుప్రభు వారి దేహమును తీసుకొని ఆయన నారబట్టతో చుట్టి రాతి సమాధిలో ఉంచాడు. యేసుప్రభు వారు ఆయన సమాధిలో ఉంచబడ్డాడు, కానీ మూడవ దినాన సజీవుడై తిరిగి లేచాడు. కాబట్టి ఆ గొప్ప దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు కూడా ఆయన వలె సజీవులే ఉంటారనే గొప్ప సత్యాన్ని మీకు జ్ఞాపం చేస్తూ, అలాంటి జీవం కలిగినటువంటి ఉన్నతమైన ఆత్మీయ జీవితం ప్రభు మనందరికీ మీకు వినుచున్నటువంటి ప్రియులకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మరణమును జయించి తిరిగి లేచిన సజీవుడైన దేవ, పాపిన మానవుని కొరకు మరణించావు. అరిమతయి యోసేపు తెగించి నీ దేహమునకు తండ్రి ఎంతో గౌరవంగా సమాధి చేసిన రీతిగా ప్రభువా మిమ్మల్ని గౌరవించే వారందరినీ, మిమ్మల్ని ప్రేమించే వారందరినీ, మీ కొరకు తెగించిన వారిని అందరినీ మీ రాజ్య వారసులు చేసేటువంటి కృప అనుగ్రహించి దీవించమని, ఈ వర్తమానం ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క నిత్య సహాయమైన సన్నిధి మీకును కుటుంబాలకు సంఘములకు సదా తోడైండి నడిపించునుగాక. ఆమేన్.